మీల్ మేకర్లో మాత్రం 48 నుంచి 54 గ్రాముల మధ్యలో ప్రోటీన్ ఉంటుందండి. అంటే మీల్ మేకరు అనేది చూడండి, సులువుగా డైజెషన్ అయ్యే, అసలు గ్యాసెస్ రాకుండా పెద్ద ఇబ్బంది లేకుండా రుచికరంగా మన వంటలు చేసుకునే మీల్ మేకర్లో ఇంత ప్రోటీన్ దాగుందని మీరు ఎప్పుడన్నా ఆలోచించారా అసలు? అంటే మనం దాన్ని తయారు చేసే తీరును బట్టి కొద్దిగా ప్రోటీన్ అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటుందన్నమాట. అంచేత ముఖ్యంగా 48 to 50 to 54% protein ఉంటుంది అంటే ఎంత మంచి లాభమో చూడండి. అంచేత పిల్లలకి బాగా ఆటలాడుకుంటూ ఉంటారు, కండ పుష్టికి, body building, gym, weight lifting ఇట్లాంటివి చేసేవారు కానీ పొలమెళ్ళి హార్డ్ వర్క్ చేసుకునేవారు తక్కువలో ఎక్కువ ప్రోటీన్ రావాలంటే మీరేదో కోడి మాంసం